నీలో ఉన్న ఆ ముగ్గురు నీకు తెలుసా? అసలు నీ ఉనికి ఎక్కడా? కనిపించే ఈ రూపానికి ఓ పేరు పెట్టేసి అదే నేను అంటే కుదరదు. నీలో ఉన్న ఆ ముగ్గురు కూడా నీకు తెలియాలి, ఖచ్చితంగా తెలుసుకోవలసిందే. దేహాలు మూడు రకాలు: స్థూల, సూక్ష్మ, కారణ దేహాలు. స్థూల దేహం ఆకాశం, వాయువు, అగ్ని, జలం, పృథ్వీ ఈ పదార్థాలతో తయారు చేయబడి ఉంటుంది ఈ స్థూల దేహం. ఇవన్నీ మన శరీరంలో ఎక్కడ ఉన్నాయి అని అనుకుంటాము. ఆకాశం శరీరం ఆక్రమించే స్థానం, వాయువు మన ఉచ్ఛ్వాస నిశ్వాసలలో, అగ్ని మన శరీర ఉష్ణోగ్రతలో, ఇక జలం మన శరీరానికి ఇచ్చే ఆకారంలో, పృథ్వీ అంటే అదే మట్టి. ఈ మట్టి శరీరం అంతా భాగాల రూపంలో ఉంటుంది. ఈ స్థూలం అనేది టెంపరరీ హౌస్. దీనికి మనం ఇచ్చే అద్దె కర్మలు రూపంలో ఇస్తాము. ఇది మార్పు చెందుతూనే ఉంటుంది. మొదట పిండముగా, ఆ తర్వాత ఓ చిన్న బిడ్డగా, ఆ తరువాత యవ్వనం, వృద్ధాప్యం ఇలా పెరుగుతూ నశిస్తుంది. అయితే ఈ శరీరాన్ని తాకవచ్చు, చూడవచ్చు. దీన్నే ఇదే నేను అనుకుంటూ ఉంటాము. కానీ ఇది నేను కాదు. అయితే ఇందులో నువ్వు లేవు. సూక్ష్మ శరీరం జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలతో పనిచేస్తుంది. ఇది చాలా సూక్ష్మ పదార్థంతో చేయబడింది. అంటే మనం ఒక వస్తువును చూస్తాము, కానీ ఆ రూపం ఇది అని, చెవికి ఏదో వినిపిస్తుంది కానీ దాని శబ్దం ఇది అని, నాలుకకు రుచి, ఇది అనుభవ జ్ఞానంగా ఉండి నడిపిస్తుంది. మనసుతో ఇది కావాలి, అది వద్దు అని, బుద్ధితో ఇది మంచి చెడు అని, చిత్తంతో జ్ఞాపక శక్తి, అహంకారం, నీ గురించి నువ్వు చెప్పుకునే భజన, ఇలా సూక్ష్మం పనిచేస్తుంది. ఇకపోతే ఈ సూక్ష్మం కూడా మారుతుంది. చూపు తగ్గడం, జ్ఞాపక శక్తి తగ్గడం, బుద్ధి లోపించడం ఇలా. ఇకపోతే దీనికి మరణం లేదు. అంటే ఈ సూక్ష్మం లేకపోతే స్థూలం జడం. ఈ సూక్ష్మానికి కూడా ఓ చైతన్యం లేకపోతే ఇది పనికిరాదు. అంటే నువ్వు సూక్ష్మం కాదు. కారణ శరీరం కార్యకారణంతో సత్వతమో రజోగుణాలతో ఏర్పడుతుంది. అసలు ఈ సూక్ష్మ స్థూలం ఏర్పడడానికి కారణం ఈ కారణ శరీరమే. స్థూలాన్ని చూస్తావు, సూక్ష్మాన్ని అది అని గ్రహిస్తావు, కానీ కారణ శరీరం ఎవరికీ తెలియదు. నిర్వికల్ప స్వరూపం ప్రళయ కాలంలో అంతమైపోయి సృష్టి కాలంలో ఉద్భవిస్తుంది. ఈ సూక్ష్మ స్థూల ప్రళయ కాలంలో ముగిసిపోతాయి. కానీ విశ్వం నాశనమైనా ఈ కారణం నాశనం కాదు. మోక్షం పొందినప్పుడు మాత్రమే వెళ్ళిపోతుంది. సూక్ష్మం ద్వారా స్థూలం చేసే కర్మలకు సాక్షిగా చూస్తుంది. కానీ దీనికి కూడా నడిపించే ఓ చైతన్యం అవసరమే. అన్నిటికన్నా ముఖ్యమైనది ఏమిటంటే ఈ సూక్ష్మం స్థూలం ఆధారంగా చేసుకొని వసించడానికి కారణదేహం ఉన్నది. ఈ కారణదేహానికి కూడా ఇక్కడ ఉండు అక్కడ ఉండు అని అనుమతి ఇస్తూ చైతన్యాన్ని ఇచ్చే శక్తి ఏదో ఉంది. ఉదాహరణకు బల్బు తనంతట తాను వెలగదు. స్థూలం బల్బు అనుకుంటే, సూక్ష్మం స్విచ్ అనుకుంటే, అందులో పాస్ అయ్యే కరెంటు కారణం అనుకుంటే, వీటికి అన్నిటికీ కరెంట్ సప్లై చేసే ట్రాన్స్ఫార్మర్ ఎక్కడో ఉంది. చూసావా, అసలు నేను నేను అని చెప్పుకునే నీ ఉనికి ఎక్కడైనా ఉన్నదా? పంచభూతాలు కలియక నువ్వు నువ్వు వచ్చింది అక్కడి నుండే, కలిసిపోయేది అక్కడికే, కానీ నశింపు లేదు. అసలు నువ్వు అనే నీ ఉనికి ఎక్కడా? నువ్వు అనేది ఏమీ లేదు, నువ్వు శూన్యమని ఆదిశంకరులు వివేక చూడామణిలో ఎప్పుడో చెప్పారు. ఆత్మ పరమాత్మ. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి.